హాయ్ అండి అందరికీ, నా business Secret యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ welcome. ఈరోజు మీకోసం కిరాణా షాప్ బిజినెస్ ఎలా చేయాలి, ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది, స్టాక్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఎలా పర్చేస్ చేయాలి, మనకి ఏ ప్రొడక్ట్స్ అయితే ఫాస్ట్ సేలింగ్ ఉంటుంది, ఏ ప్రొడక్ట్స్ అయితే మనకి లాస్ ఉంటుంది, మరియు అన్ని రకాల వస్తువుల మీద ఎంత మార్జిన్ మనకి ఇస్తారు, ఏ రకాల వస్తువులు మనం ఎక్కువగా స్టాక్ చేసుకోవాలి, ఏ రకాల వస్తువులు ఎక్కువగా స్టాక్ చేయకూడదు, మన షాప్లో ఏ ఏ వస్తువులు ఉండాలి, కిరాణా షాప్ ద్వారా నెలకి ఎంత ఆదాయం వస్తుంది అనేది మీకు క్లియర్గా చెప్తాను. ముందుగా ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. కిరాణా షాప్ అనగానే మనకి ముందుగా కనిపించేవి ఈ చిప్స్ ప్యాకెట్లు. మార్కెట్లో చాలా రకాల చిప్స్ ఉంటాయి. ఇందులో ఏవైతే ఎక్కువగా అందరూ తినడానికి ఇష్టపడతారో అలాంటి రకాల చిప్స్ మీరు తెచ్చుకోవాలి. పెద్దవాళ్ళు.